బాబుకి 4 ఇయర్స్ సార్. తినగానే మోషన్ వెళ్తున్నాడు. సో సేమ్ ప్రాబ్లం నాకు కూడా ఉంది. సో నా ప్రాబ్లం ఏమన్నా మా బాబుకి వచ్చిందా? హోమియోపతిలో సొల్యూషన్ ఏంటి సార్?
అమ్మ, మీ బాబుకు 4 ఇయర్స్ బాబుకు మోషన్ రావడం అనేది ఏంటంటే it is called as gastrocolic reflux అని అంటాం. సో గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లక్స్ అనేది చిన్న పిల్లల్లో సాధారణంగా అందరికీ కనపడుతుంది, ఆల్మోస్ట్ 70 to 80% పిల్లలకి. సో వీళ్ళకి ఏమవుతుందంటే తినగానే మీ స్టమక్లో నుంచి మీ ఇంటెస్టైన్స్కి అంటే మీ పేగులకి ఒక సిగ్నల్ వస్తుంది. ఏమని? అరే కొత్త తింటుండి అబ్బాయి కాబట్టి ఇది క్లీన్ చేస్తే కానీ, పాత ఫుడ్ పోతే కానీ కొత్త ఫుడ్ లోపలికి రావడానికి నా దగ్గర గ్యాప్ లేదు, కాబట్టి నువ్వు బాబు బాడీలోంచి ఆ ఏదైతే మనకు మలం ఉంటుందో అది బయటికి పంపించడానికి సిగ్నల్స్ అనేవి మీ స్టమక్ ఇస్తుంది. సో దీన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లక్స్ అని అంటాం. దీనివల్ల ఏమవుతుంది, పిల్లలకి తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోతారు. ఇది common, okay, it is not a disease. కానీ ఇప్పుడు మీకు అదే కండిషన్ ఉంది అని అంటే, ఇప్పుడు మీ ఏజ్ ఎంత? 28 ఇయర్స్. సో మీ 28 ఇయర్స్ ఏజ్కు మీకు ఇట్లా ఉంది అని అంటే it is a health condition, that is called as irritable bowel syndrome, IBS అని అంటాం. ఇక్కడ ఏమవుతుందంటే పెద్దవాళ్లకు తినగానే మోషన్కి వెళ్తున్నారంటే మీరు తిన్న వెంటనే మీ ఇంటెస్టైన్స్లో ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే తిన్న వెంటనే మోషన్కి వెళ్తున్నారు. సో దీనికి రీజన్ ఏంటంటే, దీనికోసం చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫుడ్ తినొద్దు, ఆ ఫుడ్ తినొద్దు, ఈ ఫుడ్ ఆపేస్తా, ఆ ఫుడ్ ఆపేస్తా అని చెప్పేసి రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. కానీ ప్రాబ్లం ఎందుకు స్టార్ట్ అయింది? ఓన్లీ ఫుడ్ ఆపేస్తే, ఫుడ్ ఒకటే రెస్ట్రిక్షన్ చేస్తే సరిపోదు. ఈ ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ పేరులోనే ఉంది, ఇరిటేషన్ ఇన్ your bowels. కానీ ఇరిటేషన్ ఎందుకు వచ్చింది అని అంటే మీ మైండ్లో ఎప్పుడైతే ఇరిటేషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మీ గట్లో కూడా ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్, మీకు ఎప్పుడైనా ఏదైనా న్యూస్ విన్నారు, భయపడే న్యూస్, ఏమవుతుంది? కడుపులో తిప్పినట్టు అవుతుంది. అంటే మీకు ఇక్కడ మీ బ్రెయిన్ నుంచి మీ గట్కి వాగస్ నర్వ్ ద్వారా కనెక్షన్ ఉంటుంది. సో మీ గట్ని మనం సెకండ్ బ్రెయిన్ అంటాం. సో ఫస్ట్ బ్రెయిన్లో మనకి ఎప్పుడైతే ఇరిటేషను, కోపము, చికాకు పెరిగిపోతుంటుందో గట్లో కూడా ఇరిటేషన్ స్టార్ట్ అయిపోతుంది. Over a period of time it is turned as irritable bowel syndromes. హోమియోపతిలో the best remedies ఉన్నాయి ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ తగ్గడానికి. చాలా కేసెస్లో కంప్లీట్గా తగ్గిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికోసం మీరు యాంటీబయాటిక్లని అవని ఇవని వాడి మీ ఉన్న అల్సర్స్ను ఇంకా పెంచుకోకండి, ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ని ఇంకా పెంచుకోకండి. రైట్.